మోహన్ కుమార్. ముందుగా మీ అందరికీ మా ఛానల్లోకి స్వాగతం. నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, అసలు మేము ఈ యూట్యూబ్ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేశాము, అట్లాగే ఈ యూట్యూబ్ ఛానల్లో రైతులకు ఉపయోగపడే విధంగా మేము ఏం చేయబోతున్నాము అనే దాన్ని చెప్దామని మేము ఈ వీడియో చేస్తున్నాము. సో ముందుగా మేము పెట్టిన మా యూట్యూబ్ ఛానల్కి పేరు ఏంటంటే Integrated Agro Solutions. దీన్ని మనము షార్ట్కట్లో IAS అని కూడా చెప్పొచ్చు. సో దీని యొక్క అర్థాన్ని కనుక మనం తెలుగులో చూసినట్లయితే సమగ్ర వ్యవసాయ పరిష్కారాలు అని ఉంటుంది అనమాట. సో అంటే మేము ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా రైతులకి మన వ్యవసాయానికి సంబంధించి అన్ని రకాల అంశాల మీద మేము అవగాహన కల్పించే ప్రయత్నము చేయబోతున్నాం అనమాట. సో మేము టార్గెట్ చేసే క్రాప్స్, మేము ఏ ఏ పంటల మీద మేము ఫోకస్ చేయబోతున్నాం అని అంటే పత్తి, మిరప, పొగాకు, వరి, అట్లాగే మిగతా ఇతర పంటల మీద కూడా మేము ఫోకస్ చేయబోతున్నాము. సో మేము ఫోకస్ చేసే అంశాలు ఏంటి అని అంటే క్రాప్ క్వాలిటీ, అంటే పంట యొక్క క్వాలిటీని మనం ఏ విధంగా పెంచుకోవాలి, అట్లాగే పంట యొక్క దిగుబడిని మనం ఏ విధంగా పెంచుకోవాలి, అట్లాగే మన పెట్టుబడి ఎట్లా తగ్గించుకొని అధిక దిగుబడులు పొందాలి, అట్లాగే మనం మార్కెటింగ్ అంశాలు, అంటే మనం పండించిన పంటను ఏ విధంగా అమ్ముకోవాలి, సో ఎక్కడ అమ్ముకుంటే మనకు మంచి రేటు వస్తుంది, అట్లాగే ఇంటర్నేషనల్ మార్కెట్ మన పంటని ఏ విధంగా ప్రభావితం చేస్తుంది. సో ఇట్లాంటి అంశాలన్నీ కూడా మేము యూట్యూబ్ ఛానల్లో మాట్లాడబోతున్నాం. అట్లాగే మన వ్యవసాయంలో వాడే అన్ని రకాల పురుగు మందులు కానీ బలం మందులు కానీ ఏ విధంగా వాడుకోవాలి, ఎప్పుడు వాడాలి, ఏ సమస్యకి ఏం చేయాలి అనే అంశాల మీద కూడా మేము మీకు అవగాహన కల్పించబోతున్నాము. కాబట్టి నేను మీ అందరినీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. Thank you.